ఓనరమ్మా అని చెప్పేసి చెంబ మనోహర్ని పిలుస్తుంది. ఏంటి చెంబ, నీ పిలుపులో పిలుపు మారింది? అంతే కదమ్మా, ఐదు సంవత్సరాల నుంచి ఈ ఇంటికి ఓనరమ్మ నువ్వే కదా అని చెంబతో మనోహరి అంటుంది. ఇదంతా పక్కన పెట్టు, ఈ ఇంటికి అధికారం ఇక ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకునేది నువ్వే కదా. ఎలా అయితే నువ్వు అధికారం ఆఖరికి అమర్ సార్ను కూడా పెళ్లి చేసుకొని ఈ ఇంటికి మకుటం లేని మహారాణిలాగా అనుకున్నావో, కాకపోతే పెళ్ళి కాలేదు కానీ ఈ ఇల్లు మొత్తం నీ చేతిలో ఒక గుత్తిలా మారిపోయింది కదమ్మా. అదే కదా నువ్వు కావాల్సింది. ఇంకా ఇంకొకటి కావాలే చెంబా, అమర్తో నిన్ను తాళి కట్టించుకోవడం కావాలి. అదొక్కటైతే ఇక నేను అనుకున్న కల నెరవేరుతుంది. ఆరు చచ్చింది, ఆరు చెల్లెలు, ఆ బాగి చచ్చింది, ఇంకేం కావాలి నాకు? అంతే కదా, ఈ ఇల్లు గుప్పెట్లో కాదు, ఈ ఆస్తి అవసరం లేదు నాకు, అమర్తో తాళి కట్టించుకోవడం మాత్రమే కావాలి అనే విధంగా మనోహరి అంటూ ఉంటుంది. ఇదంతా పక్కనే పెట్టు, బయట పిల్లలు ఎంతలా చేస్తున్నారు చేసా. మిస్సమ్మ అరుంధతి ఈ ఇంట్లో బుడి బుడి అడుగులతో అడుగు పెడుతుందని కృష్ణుని పాదాలు వేస్తులు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు చెంబా, ఒక్కసారి నువ్వు బయటికి రా, వాళ్ళ భాగోతం అంట బయటపడుతుంది అని విధంగా మనోహర్ని బయటికి తీసుకొని వస్తుంది చెంబ. ఒక్కసారిగా పిల్లలందరూ కలిసి కృష్ణుని అడుగులు వేస్తారు. తోరణాలు కట్టిన తర్వాత ఆ పూల బంతులు మొత్తం అన్నీ తీసేస్తుంది. మొత్తం ముగ్గంతా చేతిలో ఉన్న ముగ్గు మొత్తం విసిరి కొడుతుంది. పాదాలు కాళ్ళతో మొత్తం చెదర కొడుతుంది. ఏంటి మనోహర్ ఆంటీ ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి పిల్లలందరూ అడుగుతూ ఉంటారు. ఏంటా అసలు మీరు ఎందరు కలిసి ఏం చేస్తున్నారు, చదువుకోమని చెప్తే ఏంటిదంతా అని పెత్తనం పిల్లల మీద చేస్తూ ఉంటుంది. ఏంటి ఏదో పిల్లల మీద పెత్తనం చేస్తున్నావు అనే విధంగా అంటుండగా, ఏంటి పెత్తనం చేసేది, అయినా నీకేమవసరం, ఈ ఇంటికి మా బుజ్జి తల్లి వస్తుంది కాబట్టే ఈ పాదాలు వేశాం అనే విధంగా అంటుండగా వెంటనే ఏంటి ఎవరొస్తున్నారు, ఎవ్వరు రారు, సైలెంట్గా వెళ్ళి చదువుకోంపండి అని చెప్పేసి పిల్లల మీద యజమానం చేస్తుంటుంది. అయినా నువ్వు వాళ్ళ మీద ఆర్డర్ వేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి రాదురు అంటూ ఉంటాడు. అదే సమయానికి అమర్, ఎవరి గురించి మాట్లాడడానికి వీల్లేదు, ఎవరి గురించి మీరు తీస్తున్నారు, అయినా మీకు ఇక్కడేంటి పని, ఇంకొకసారి ఆ పేరు ఎత్తితే మర్యాదగా ఉండదు, ఈ ఇంటికి ప్రతి ఒక్కటి చూసుకునేది మనోహరి మాత్రమే, మనోహరికి ఎదిరించి మాట్లాడితే ఇక చాలా స్టిక్ తీసుకోవాల్సిందని చెప్పేసి ఈ విధంగా అమర్ పిల్లల మీదుగా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. అది కాదు డాడ్, ఈరోజు ఖచ్చితంగా మిస్ అమ్మ ఇక బుజ్జి తల్లిని తీసుకొని వస్తుంది. చెప్పాను కదా, ఇంకొకసారి ఆ పేరు ఇంట్లో తీస్తే జాగ్రత్త అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడు. అక్కడ కృష్ణుని వేషంలో అరుంధతి వేషం వేసుకుంటుంది కదా, అలా ఉట్టి కొడుతుంది. ఉట్టి కొట్టిన తర్వాత అక్కడున్న అనాథ పిల్లలందరూ ఇక మిస్ అమ్మ వాళ్ళందరికీ తన చేతులతో భోజనం తయారు చేసి పిల్లలందరికీ పెడుతుంది. అప్పుడు వెంటనే అక్కడున్న వార్డెన్ సరస్వతి, ఏంటమ్మా నిన్ను చూస్తుంటే అచ్చు అరుంధతిని చూసినట్టే అనిపిస్తుంది. తను కూడా పిల్లలందే పంచ ప్రాణాలు, అసలు మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు అన్నట్టుగా సరస్వతి వార్డెన్ మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు ఒక్కసారిగా పిల్లలందరూ మిస్సమ్మకు గుర్తొస్తారు. అమ్ము, ఆనంద్, అంజు ఎలా ఉన్నారు అని చెప్పేసి బాధపడుతుంటుంది. ఏంటమ్మా ఎందుకు బాధపడుతున్నావు, ఎవరు గుర్తొచ్చారు అని అడుగుతుండగా ఏం లేదు అని చెప్పేసి ఉంటుంది. లేదమ్మా నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, కానీ నేను ఒక్కటి చెప్తున్నాను, ఎప్పటికీ నువ్వు ఏడుస్తూ ఉంటే నిన్ను చూస్తూ ఊరుకోలేను. అలా అని చెప్పేసి నువ్వు బాధపడ్డా కూడా నేను తట్టుకోలేనమ్మా, నీకు నేనున్నానమ్మా, ఎవరున్నా లేకపోయినా సరే నేనున్నాను అని చెప్పేసి అరుంధతి మిస్సమ్మను ఓదారుస్తూ ఉంటుంది. నీ మాటలు వింటుంటే అచ్చం మా అక్క చెప్పినట్టుగానే ఉంది అని అంటుండగా, మీ అక్కెవరమ్మా? నాకు నా ప్రాణం, అందుకే మా అక్క పేరు నీకు పెట్టాను అని విధంగా అంటుండగా ఇక్కడ మాత్రం మనోహరి పిల్లల మీద పెత్తనం చేస్తూ గొడవ చేసిన తర్వాత పిల్లలు చాలా డిసప్పాయింట్ అయ్యి లోపలికి వెళ్తారు. ఈలోపు రాత్రు నువ్వు కావాలని మిస్సమ్మను ఇంట్లో నుంచి పంపించి ఇంటికి అజమాయిషి చెల్లించాలనుకుంటున్నావు, కానీ ఏదో ఒక రోజు మిస్సమ్మ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత నీ ఆటలు సాగవు మనోహరి. ఏదో ఒక రోజు నీ నిజ స్వరూపం ఆ మిస్సమ్మ ద్వారా బయటపడబోతుంది. కానీ ఈరోజు మాత్రం పెత్తనం చేసి ఇక సార్కి ఏకంగా మిస్సమ్మని లే గుర్తు లే రాకుండా చేసావు కదా అని విధంగా అంటూ ఉంటుంది. మరోవైపు పిల్లలందరూ కలిసి రూమ్లోకి వెళ్ళి బాధపడుతుండగా రాత్రి వెళ్తారు. పిల్లలు బాధపడకండి, ఎలాగైనా మిస్సమ్మ బుజ్జిపాప ఖచ్చితంగా ఇక్కడికి వస్తుంది. లేదు రాతుర్, అసలు డాడీలో ఎందుకు మారారు? మిస్సమ్మ అంటే పాప అంతే ఎంత ప్రాణంగా ఉండేది. అది కొన్ని దుష్టులు అలా ఇక సార్ చుట్టూ తిరుగుతున్నాయమ్మా. ఆ దుష్టుల శిక్ష ఎన్ని రోజులు ఉన్నాయో, ఆ దేవుడు ఎప్పుడైతే కళ్ళు తెరుస్తాడో అప్పుడే మనకి మంచి రోజులు వచ్చినట్టు అని అంటుండగా, ఏంటి రాతుర్ పిల్లలకు ఏం చెప్తున్నావు, ఏయ్ చదువుకోండి అని బెదిరిస్తూ ఉంటుంది. అయినా డిసిప్లిన్ లేకుండా వెల్ చెప్తున్నా అర్థం కావట్లేదా?
ప్రతి ఒక్కటి నేనే చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా పిల్లల దగ్గరికి అమర్ వస్తాడు. ఇంకొకసారి ఈ ఇంట్లో మిస్ అమ్మ పేరు వినిపించాలి కానీ అస్సలు సహించను. మనోహరి చెప్పినట్టే మీరు చేయాలి, ఏ విషయమైనా మనోహరికి చెప్పకుండా చేయకూడదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇప్పుడు అర్థమైంది కదా, ఏదో ఒక రోజు ఈ ఇంటికి పెత్తనమయ్యాను, రేపు అమర్ చేత కూడా తాలిబొట్టు కట్టించుకొని పిల్లలందరినీ ఎలా ఒక్కొక్కరిని దూరం చేస్తానో, అమర్ని నా గుప్పెట్లో పెట్టుకుంటానో అది నేను ఇంకా కొద్ది రోజులలో కూడా బయట పెడతాను. ఐదు సంవత్సరాల నుంచి అది చూస్తూనే ఉన్నాను కదా, అమర్ని చేత తాళి ఎలా కట్టించుకోవాలో మరో రకంగా మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఏం జరుగుతుందో అనేదే తెలుసుకుందాం.